హలో ఫుడ్డీస్, ఈరోజు మీకోసం తీసుకొచ్చాం amla candy. Amla candy వల్ల ఎన్నో రకాల ఆరోగ్య సమస్యలు అనేది కుదుటపడతాయండి. ముఖ్యంగా మన బ్లడ్లోని హిమోగ్లోబిన్ సంఖ్య పెంచుతుంది. అదేవిధంగా గర్భిణీ స్త్రీలైతే ఈ amla candy తినడం వల్ల వాళ్ళ కడుపులో వికారం అనేది తగ్గుతుందండి. amla candy వాళ్ళు ఎలా తయారు చేసుకోవాలి అన్నట్టయితే మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. అవి ముందు ఉసిరికాయలను తీసుకొని శుభ్రంగా కడుక్కొని వాటర్లో వేసి ఉడకబెట్టాలండి. ఐదు నుంచి పది నిమిషాలు ఉడకబెడితే సరిపోతుంది, ఎక్కువ టైం కూడా అవసరం లేదు. అది ఉడికిందా లేదా అని చూసుకోవాలంటే ఒక ఫోర్క్ కానీ లేదంటే చిన్న నైఫ్ కానీ తీసుకొని గుచ్చినట్టయితే అది ఉడికిందో లేదో తెలుస్తుందండి. తర్వాత వాటిని నీటిని తీసేసి జస్ట్ ఇలా ప్రెస్ చేసినట్టయితే వీడియోలో చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ముక్కలుగా విడిగిపోతాయండి. చాకు కానీ ఇంకోటి కానీ ఉపయోగించి దాన్ని కట్ చేయాల్సిన పని ఉండదండి. జస్ట్ చేత్తో మనం తీస్తే సరిపోతుంది. చిన్న చిన్న ముక్కలుగా అది విడిపోతుంది. అలా విడిపోయిన దాన్ని ఒక బౌల్లోకి తీసుకొని మనం ఎంతైతే ఆమ్లా తీసుకున్నామో అందులో హాఫ్ క్వాంటిటీ, అంటే ఉదాహరణకి వంద గ్రాములు మనం ఆమ్లా తీసుకున్నట్టయితే యాభై గ్రాముల పంచదార అనేది అందులో వేసి దానిపైన ఒక చిన్న నిమ్మకాయ చెక్కన అనేది మనం పిండుకొని కలుపుకొని పెట్టుకోవాలండి. నిమ్మకాయ దేనికంటే ఈ ఉసిరికాయ ముక్కలు కలర్ మారిపోకుండా ఉండడం కోసమండి. లేదంటే షేడ్ అయిపోతాయి కదా, కలర్ షేడ్ అవ్వకుండా ఉండడం కోసం చిన్న నిమ్మకాయని పిండుకొని వాటిని ఇరవై నాలుగు నుంచి నలభై ఎనిమిది గంటల పాటు నానబెట్టాలండి. అలాగా పంచదార సిరప్లో అలా నానబెట్టిన తర్వాత ఆ పంచదార సిరప్ అనేది మనం తీసేసి ఆ ముక్కల్ని ప్లేట్ అంటే సిరామిక్ ప్లేట్ కానీ లేదంటే ఏదైనా ప్లాస్టిక్ ప్లేట్ కానీ మనం ఉపయోగించవచ్చండి. అలా కాకుండా స్టీల్ కానీ వాడినట్టయితే అది ప్లేట్ ప్లేట్ పాడైపోయే అవకాశం ఉందండి. అందుకని సిరామిక్ ప్లేట్లో వేసుకోండి. వేసుకొని ఒక రోజంతా మనం ఎండలో ఎండబెట్టుకోవాల్సి వస్తుందండి. ఎండలో ఎండిన తరువాత తర్వాత ఒక రోజంతా మనం ఫ్యాన్ గాలికి దాన్ని ఆరనివ్వాల్సి వస్తుందండి. అప్పుడు బాగా ఆరిపోతుంది, డ్రైగా ఉంటుంది. ఒకవేళ బయట ఎండ లేదు అనేవాళ్ళైతే రెండు నుంచి మూడు రోజుల పాటు ఫ్యాన్ కిందే దాన్ని ఆరనివ్వండి. అలా ఆరిన తర్వాత వాటిలోకి మనం షుగర్ని పౌడర్ చేసుకొని దానిపైన వేసుకొని మిక్స్ చేసినట్టయితే ఎంతో రుచికరమైన అండ్ హెల్దీకరమైన amla candy ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చండి. దీన్ని మనం గాజు సీసాలో కానీ స్టోర్ చేసినట్టయితే బయట అయితే రెండు నుంచి మూడు నెలల పాటు స్టోర్ అవుతుందండి. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నట్టయితే మనం ఒక ఆరు నెలల వరకు కూడా స్టోర్ చేసుకొని తినొచ్చండి. జస్ట్ గర్భిణీ స్త్రీలైతే వాళ్ళు భోజనానికి ఒక గంట ముందు ఇది ఒక్క ముక్క తిన్నట్టయితే వాళ్ళకి ఎటువంటి వికారం రాకుండా ఉంటుందండి. అలాగే ఏదన్నా తింటున్న వాళ్ళకి రుచి తెలియకుండా ఉంటుంది చూడండి, అటువంటి వాళ్ళు కూడా భోజనానికి ఒక అరగంట ముందు ఇది ఒక చిన్న ముక్క తిని తర్వాత భోజనం చేసినట్టయితే వారికి ఆ యొక్క రుచి గ్రంథులు అనేది యాక్టివేట్ అవుతాయండి. మీకు షుగర్ క్యాండీ ఎలా చేసుకోవాలో చూపించాను. ఇది నచ్చినట్టయితే నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ ఇంకో ముగ్గురికి ఈ వీడియో షేర్ అవ్వడానికి ఉపయోగపడుతుందండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం అండి. Thank you అండి.